హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే అండి. టుడే వ్లాగ్ ఏంటంటే, ఈరోజు నేను మార్నింగ్ డ్యూటీ లేచి పొద్దున్న లేచి బయలుదేరాను. అంటే నా లాగ్ అనమాట. ఈరోజు ఏం చేస్తానంటే పొద్దున్నే టీకి బదులు జీరా వాటర్ పెడతాను అనమాట. టీ తాగడం మానేసిన కాడి నుంచి జీరా వాటర్ ఖచ్చితంగా తాగుతామండి. ఎందుకంటే పొట్ట గిట్ట తగ్గిపోవాలన్నా, గ్యాస్ ప్రాబ్లమ్స్ తగ్గిపోవాలన్నా ఖచ్చితంగా జీరా వాటర్ తాగండి, చాలా మంచిదండి. లేచి జీరా వాటర్ తీసి నీళ్ళు ఒక పెద్ద గ్లాసు, అంటే ఒక పెద్ద చెంబు లాంటిది, 2 గ్లాసులు సరిపోయే కరెక్ట్గా కొలతున్న చెంబు తీసుకుని పోసేసి ఆ 2 గ్లాసులకు వస్తుందండి. ఆ గ్లాసు వాటర్ పోసిన వెంటనే అంత కొలత అనమాట. కరెక్ట్గా దాని నిండా కరెక్ట్గా వస్తుంది. కాసేపు మరగనిద్దాము దాన్ని. ఈలోపు నేను రెడీ అయిపోయి వస్తానండి. పొద్దున్నే స్కూల్ డ్యూటీకి బయలుదేరాలి కదా. ఈలోపు మరగనిద్దామని చెప్పి నేను ఫ్రెష్ అయిపోయి బట్టలు వేసుకొని వద్దామని చూసాను. అంతవరకు డ్యూటీ టైం అయిపోయింది. ఆ డ్యూటీ టైం అయిపోతుంటే పొద్దున్నే 6 గంటలకు లాగిన్ అవ్వాలి. నేను లాగిన్ అవ్వాలి కాబట్టి లేచి మిషన్ ఆన్ చేసి కార్డు కొట్టడానికి రెడీ చేస్తున్నాను అన్నీ. అంతలోకి ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగ్లు పెట్టి అన్నీ చేసి మిషన్ ఆన్ చేసి కార్డు కొడుతున్నాను. చాలా మంది జనాలకి తెలియకపోవచ్చు ఏం చేస్తున్నానని. నేను రేషన్ ఇస్తానండి. ఆ రేషన్ భాగంగానే పొద్దున్నే 6 గంటలకు అనేది కార్డు లాగిన్ అవ్వాలి. ఖచ్చితంగా లాగిన్ అయితే మనం ఒక 10 నిమిషాలు ఆగి లేట్కి వెళ్ళినా ఇబ్బంది లేదు. అదే టైంలో కార్డుకు ఓపెన్ చేయాలా, మిషన్ ఓపెన్ చేసి ఎవరి కార్డు కొట్టుకోవాలి, మన నా కార్డు నేను కొట్టుకొని ఓపెన్ చేసి లాగిన్ అవుతాను అనమాట, ఆన్లైన్ సిస్టమ్. అలాగే ఇంకా వీళ్ళేమో నిద్రపోతూ ఉన్నారు, వీళ్ళని లేపి కార్డు కొట్టి ఇవన్నీ చేయాలన్నా ఎమ్మటి లేకరు. సండే కదా, చాలా కష్టంగా లెగుస్తారు. అందుకే వాళ్ళని లేపకుండా నేనే లాగిన్ చేసేసి కార్డు కొట్టేసి రెడీ అవుతున్నాను. ఇది ప్రస్తుతానికి లాగిన్ అవ్వాలన్నమాట నాది. కరెక్ట్గా బ్యాగ్ ఏంటంటే 2 కేజీలు కరెక్ట్గా సెట్ చేసుకున్నానండి. అంటే మన బియ్యం రైస్ ఉంటుంది కదా, అది పంచదార అయినా సరే కందిపప్పు అయినా సరే ఏదైనా సరే 2 కేజీలకి కార్డు కొట్టి ఓపెన్ చేసుకోవచ్చు. అంటే ప్రతిరోజు డైలీ ఓపెన్ చేయాలి కాబట్టి తప్పదన్నట్టు ఖచ్చితంగా కొట్టాలి డ్యూటీ అయిపోయేంత వరకు. అందుకే లాగిన్ చేస్తున్నాను. ఈరోజు కూడా 2 ఫంక్షన్లు ఉన్నాయండి. మధ్యాహ్నం నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, ఇంకో అమ్మాయి ఇంకో ఫంక్షన్కి వెళ్ళాలి. డ్యూటీ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా ఆ ఫంక్షన్ ఒకటి ఈ ఫంక్షన్ ఒకటి వెళ్ళేసి రావాలి. ఎందుకంటే ఇద్దరు తెలిసిన వాళ్ళు ఇంట్లో చుట్టాలు అయిపోయారు, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. డ్యూటీ తొందర తొందరగా ముగించుకొని వెళ్ళేసి రావాలి. వాళ్ళు ఇంటి దాకా వచ్చి చెప్పేసి వెళ్ళారు. అది కొన్ని కాటా కరెక్ట్గా పడట్లేదని కరెక్ట్గా చెక్ చేసి పట్టుకుంటున్నాను. కార్డు కొట్టడం అయిపోతే మళ్ళీ ప్రింట్ పైకి వచ్చేస్తుంది.
అదేంటంటే వాయిస్ ఓవర్ కారణం ఏంటంటే బయట దేవుడి సాంగ్స్ అన్నీ పొద్దునే 6 గంటలకు 5 గంటలకు లేపుతారు కదా, దానివల్ల మీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. లేకపోతే మామూలుగా పెట్టి చేసేసేవాడిని. సండే కదండి, అందరూ ఏం చేస్తున్నారు, కర్రీ ఏంటి, ఏం చేసుకుంటున్నారు, అందరూ కామెంట్ చేయండి. ఇంకా ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టేస్తున్నాను. పొద్దునే ఇలా తలుపు తీద్దాం అనుకున్నా కానీ మంచుకి ఎలా ఉందంటే అడుగు కొంచెం కూడా బయట పెట్టలేకపోయాను. అదిగోండి, అంతలోకి అది బాగా మరిగింది. మరిగినప్పటికీ దానికి ఏం చేశానంటే కొంచెం బాగా మరిగించేసిన తర్వాత స్టవ్ ఆపేసేసి వడగట్టి గ్లాస్లో పోసి ఇచ్చేసాను. పోసి అవి చల్లారి లైట్గా హీట్ ఎక్కే లోపు నేనేం చేశానంటే గబగబా బయలుదేరి రెడీ అయ్యి వచ్చేసాను. చూడండి, కానీ చాలా మంచిదండి జీరా వాటర్ అనేది. మెంతులు కూడా చాలా మంచిది అంటారు, కానీ మాకు జీరా వాటర్ బాగా అలవాటైంది. వీళ్ళని సండే కానీ పొద్దున్న లేపాలంటే లెగరు, పిల్లలన్నా ఎవరైనా సరే అందరూ పండుకునే ఉంటారు. shalini కూడా లెగదు. సర్ప్రైజ్గా ఇద్దామని లేపుదామని ట్రై చేశాను, కానీ నాకంటే ముందు లేసేసి వచ్చి హాల్లో పడుకొని ఉంది. సరే సరే అని లేపేసి కూర్చోబెట్టాను. ఇదిగోండి, రెడీ అయ్యి వచ్చి జీరా వాటర్ తీసి ఇచ్చేసాను. నాకేంటంటే ఆ బల్ల దగ్గరికి పెట్టుకొని కాళ్ళు దమ్మి పెట్టుకొని హాయిగా తాగడం బాగా ఇష్టం అండి. నా కోసమే కొనింది. స్టైల్గా పెట్టుకుంటే తాగుతూ ఉంటాను. అన్నం అయినా సరే దాంట్లోనే టిఫిన్ అయినా భోజనం మొత్తం అన్నీ అక్కడే. పొద్దున్న ఎందుకు లేపామని నేను తిడుతుంది. పొద్దున్న ఎందుకు ఏందమ్మాయి జీరా వాటర్ తాగులే అని చెప్పి తిట్టాను. నన్ను పొద్దున్న ఎందుకు లేపుతున్నావు అని తిడుతుంది అక్కడ. అయినా జీరా వాటర్ అనేది గోరువెచ్చగా తాగాలండి. మరీ వేడిగా తాగకూడదు, మరీ చల్లబడిపోయి తాగకూడదు. మీడియం ఫ్లేమ్లో తాగితే చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్ అలవాటు లేని వాడికి కొంచెం సప్పసప్పగా ఉండొచ్చు, కానీ బాగుంటుంది. కడుపులో ఫ్రీగా మోషన్ అయిపోతుంది. ఇంకా ఈ సండే కదండి, ఎవరెవరు ఏం చేసుకున్నారో ఈరోజు కామెంట్ చేయండి. నేను ఈరోజే కదండి, ప్రతిరోజు ఇలాగే పెడతా. డైలీ టీ అనేది జీరా వాటర్ అనేది ఇలాగే పెట్టుకొని తాగుతాము. అక్కడ ఏమవుతుందంటే shalini తిడుతుంది, ఎందుకు అలా నోరు పెద్ద పెద్దగా చేసుకుని అరుస్తావు అంటే, నోరు పెద్దగా చేసుకుని తిరుస్తున్నావు, ఆడవాళ్ళ నోరు అట్టగే ఉంటుంది అని తిడుతున్నా.
అందుకు నవ్వుతుంది అమ్మి, గయ్యి గయ్యి అని అరుస్తుంది. తాగడం ఇష్టం లేకుండా తాగుతుంది. అంటే పొద్దున్నే లేపాను కదా అందుకని. అదే స్కూల్కి పిల్లలు స్కూల్ రెడీ చేసే టైం అయితే సైలెంట్గా లేచి వచ్చి కూర్చునేది. ఓకేనండి, అందరికీ బాయ్.